Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే వెండి పూజ సామాగ్రి వస్తువుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అవి ఎంత తూకాల్లో ఉంటాయి, ఎంత కాస్ట్లో వస్తాయి, ఎంత తక్కువ తూకాల్లో ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి పూజకు సంబంధించిన వెండి వస్తువులు ఫ్రెండ్స్. ఇవి ఇవైతే మనకు ఎంత తూకంలో ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మనం వచ్చేటప్పటికి ఇక్కడ ఆవు దూడ విగ్రహాలు మరియు వినాయక విగ్రహాలు, అట్లాగే మనకి ఇక్కడ ప్రసాదం ప్లేట్లు కూడా కనబడతా ఉన్నాయి. ప్రసాదం ప్లేట్లు కూడా మనకు నాలుగు రకాల డిజైన్లు అయితే, నాలుగు రకాల సైజులు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఇక్కడ చూస్తున్న విగ్రహాలు కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా, తూకాలతో సంబంధం లేకుండా వేరే వేరే తూకాలు కలిగి అయితే ఉన్నాయి ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి పెద్ద సైజు ఆవు దూడ విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదైతే మనకు తూకం వచ్చేటప్పటికి పది గ్రాముల నికర తూకం, అంటే ఒక తులం అయితే ఇది అవ్వటం జరుగుతుంది. అట్లాగే మనకు ఈ వీటి వీటిలోనే చాలా రకాల మూడు సైజుల్లో, అంటే వీటి మీద ఇంకా పెద్ద కూడా ఉంటాయి. ఎక్కువైతే మనకు ఈ సైజులో అయితే రన్నింగ్ అయితే ఎక్కువ అవటం జరుగుతుంది. ఎందుకంటే మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా ఇదైతే మనకు చాలా ఎక్కువ మంది వీటినైతే ఈ సైజుని అయితే లైక్ చేయడం అనేది జరుగుతుంది. అట్లాగే వీటి మనము కాస్ట్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి పది గ్రాముల నికర తూకం ఉంది. అట్లాగే ప్లస్ మేకింగ్ ఛార్జ్ కలుపుకొని పదకొండు వందల రూపాయలు అయితే వీటికి కా వీటి కాస్ట్ అయితే అవ్వటం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మీరు ఈ చూస్తున్న ఇది వచ్చేటప్పటికి ఆవు దూడలోనే చిన్న స్మాల్ సైజ్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా దీనికంటే ఇంకా చిన్న సైజులో అయితే రావు, ఇదే అన్నిటికంటే చిన్న సైజు. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి ఐదు గ్రాముల నికర తూకం, అంటే అర తులం అయితే వీటి తూకం అయితే అవ్వడం జరుగుతుంది. ఇవి కూడా అంటే మనం ఎక్కువ పెట్టలేని వాళ్ళు అయితే ఇవి చాలా సింపుల్గాను చిన్నగా మనకు తక్కువలో అనేది రావడం జరుగుతుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది ఐదు గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఐదు వందల యాభై రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవ్వడం జరుగుతుంది. అట్లాగే మనకు వీటిలోనే పెద్ద సైజులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే పెద్ద సైజులు అంటే ఒక ఇరవై గ్రాములు ఇరవై ఐదు గ్రాముల్లో కూడా ఆవు దూడ సైజులు అనేది రావడం జరుగుతుంది. అవి బాగా హెవీ సైజ్ అవి. ఇది వచ్చేటప్పటికి వినాయక స్వామి విగ్రహం ఫ్రెండ్స్. ఇది ఇది కూడా మనకు స్మాల్ సైజ్ ఇది. ఇక్కడ మనకు కనపడుతున్న మూడు విగ్రహాలు, ఈ మూడు కలిపి ఇవన్నీ కూడా వినాయక విగ్రహాలే. అయితే ఇవి మూడు మూడు రకాల తూకాలు కలిగినటువంటి విగ్రహాలు ఇవి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విగ్రహం వచ్చేటప్పటికి పదిహేను గ్రాముల తూకం అయితే అవుతుంది.
వీటికంటే మనకు సైజులు ఒకేలాగా ఇంచుమించు కనబడినా కానీ తూకాలు వైజ్గా చూసుకున్నట్లయితే మనకు వీటిలోనే వ్యత్యాసం అనేది ఉంటుంది. పదిహేను గ్రాములు తూకం అయితే ఇప్పుడు చూస్తున్నది అయింది. ఇదైతే మనకు పది గ్రాములు తూకము, అంటే ఈ స్మాల్ సైజ్ ఇది. అన్నింటికంటే వీటికంటే చిన్న సైజులు ఉంటాయి. ఐదు గ్రాముల్లో కూడా విగ్రహాలు అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ దీని తూకం వచ్చేటప్పటికి పది గ్రాములు. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే పది గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్ కలుపుకొని పదకొండు వందల రూపాయలు అయితే మన కాస్ట్ అనేది అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మనం చూసుకున్న విగ్రహము పదిహేను గ్రాముల విగ్రహము అయితే మనకు పదిహేను వందల యాభై రూపాయలు అయితే వాటి కాస్ట్ అయితే మనకు అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి ప్రసాదం ప్లేట్లు ఫ్రెండ్స్. ఇది ఇది కూడా పూజకు సంబంధించిన వెండి వస్తువులు ఇవి కూడా. వీటిలో కూడా మనకు డిజైన్లు అయితే చాలా చక్కగా కనబడతా ఉన్నాయి. ఈ ప్లేట్ అయితే చిన్న సైజు ప్లేట్, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్లేట్లో కాస్త పెద్ద సైజు ఇది. వీటి మధ్యలో ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. చాలా షైనింగ్గా కనబడతా ఉంది. అట్లాగే వీటి అంచులు కూడా మనకు చాలా డిఫరెంట్గా కనబడతా ఉన్నాయి. అంచులు కూడా నొక్కులు నొక్కులుగాను చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అట్లాగే వీటి వీటి తూకం వచ్చేటప్పటికి ఈ ప్లేట్ తూకం ఇరవై గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే పదహారు వందల ఎనభై రూపాయలు అయితే వాటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది ఇది వచ్చేటప్పటికి దీని తర్వాత సైజు ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా సేమ్ డిజైన్ లోపల రావడం జరిగింది. కాకపోతే మనకు అంచులు వచ్చేటప్పటికి లోతుగా కనబడతా ఉన్నాయి. దాని మీద ఇదైతే కాస్త లోతుగా కనబడతా ఉంది. దీని తూకం కూడా ఇరవై గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. కాస్ట్ మనం చూసుకున్నట్లయితే సేమ్ కాస్ట్ పదహారు వందల ఎనభై రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి మూడో సైజు ఫ్రెండ్స్. ఇది ప్లేట్. ఇది ఇది మనకు చాలా లోతుగాను చాలా చిన్నగా మందంగా అయితే మనకు కనబడతా ఉంది. లోపల డిజైన్ కూడా ప్లెయిన్ డిజైన్ అయితే రావడం జరిగింది. చాలా షైనింగ్గా కనబడతా ఉంది. అట్లాగే వీటి తూకం చూసుకున్నట్లయితే పదిహేను గ్రాముల తూకం అయితే ఇది అవ్వడం జరుగుతుంది. అట్లాగే మనం వీటి కాస్ట్ అనేది చూసుకున్నట్లయితే పదమూడు వందల యాభై రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవుతుంది. ఇందాక విగ్రహము పదిహేను గ్రాములు పద్నాలుగు వందల ఎనభై రూపాయలు, ఇదేంటి మరి ప పదిహేను గ్రాములు పదమూడు వందల యాభై రూపాయలు అవుతుంది. డిఫరెన్స్ తూకాల్లో సేమ్ కాబట్టి తూకాల్లో డిఫరెన్స్ మనము చూసుకున్నట్లయితే విగ్రహానికి ప్లేట్లకి మనకు మేకింగ్ ఛార్జ్ అనేది వ్యత్యాసం ఉంటుంది. అందుకోసం తూకం ఒకటే అయినా సరే మనకు కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please subscribe my channel, please support my channel. Thanks to all.